Hello guys, welcome back to my channel Saritha's Kitchen.
Hi friends, welcome back to my channel Saritha's Kitchen. ఇవాళ వచ్చేసి నేను సెవెంత్ క్లాస్కి వెళ్ళాను కదా, అందుకే టెక్స్ట్ బుక్స్ కొనుక్కున్నాను.
ఈరోజు మా బాబు సెవెంత్ క్లాస్కి వెళ్తున్నాడండి ఈ ఇయరు.
అందుకే మీ అందరికీ చూపిస్తాను.
అలాగని బాబు కోసం కావాల్సిన బుక్స్, అలాగే ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొచ్చారు.
కూడా కొనుక్కున్నాను. ఇది ఇది పౌచ్ కొనుక్కున్నాను.
అది రోజు చూపిస్తున్నాను వీడియోలో. అలాగే ఈరోజు బుక్ రోల్స్కి రోల్స్ తీసుకొచ్చారండి.
ఇది పెన్ సెట్,
అలాగే బుక్ కూడా నీట్గా వేసి ఇచ్చేద్దామని తీసుకున్నాము.
ఇది బిల్ అనమాట. స్కేల్, పెన్సిల్, ఎరేజర్,
ఇదిగోండి పౌచ్ తీసుకున్నారండి, రెండు పౌచులు తీసుకున్నారు. అలాగే మార్కర్స్, పెన్సిల్స్, పెన్నులు ఇలా తీసుకున్నారు. ఇది మా బాబుదండి ఈ కలరు. ఆ టాయ్ ఉంది కదా, దానికోసమే తీసుకున్నారు ప్రత్యేకంగా. కానీ అది రెండు రోజుల్లో ఏమవుతుందో చూద్దాము. నేను మళ్ళీ కూడా వీడియో పెడతాను చూడండి. ఆ పౌచ్ ఏమవుతుందో, ఆ టాయ్ ఏమవుతుందో చూడండి మీరు. అసలు ఏ పార్టుకు ఆ పార్ట్ తీసేసుకొని వచ్చేస్తాడు మావాడు. ఇదిగోండి ఇది మా పాప తీసుకుంది. మా పాప మాత్రం ఎప్పుడు కానివ్వండి ఏది తీసుకున్నా జాగ్రత్తగా ఉంచుకుంటుంది. ఏది కూడా పడేయడం కానీ ఖరాబ్ చేయడం కానీ అస్సలు చేయదండి మా పాప. నీట్గా ఉంచుకుంటుంది. మా బాబు మాత్రం అమ్మో. అలాగే చాలామంది పిల్లలు అంతా అంతే కదండి. మీ పిల్లలు కూడా అంతేనా? బాయ్స్ అంటే అలాగే ఉంటారు. చాక్మీరు, పెన్సిల్, ఎలైజర్స్, మార్కర్స్, స్కేలు, అదిగోండి పెన్స్. ఇప్పుడు వీడు సెవెంత్కి వచ్చేసాడు. సిక్స్త్ నుంచే పెన్స్ వాడుతున్నారండి స్కూల్లో. సిక్స్త్ ఫిఫ్త్ నుంచే పెన్స్ ఉన్నాయి. ఇదిగోండి బుక్ రోల్స్ తీసుకున్నాము. ఇదిగోండి టెక్స్ట్ బుక్స్ అంట అండి. టెక్స్ట్ బుక్స్ కౌంట్ చేస్తే మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ టెక్స్ట్ బుక్స్ అండి. ట్వెల్వ్ టెక్స్ట్ బుక్స్. అలాగే దీంట్లో కూడా నీట్ అంటండి, నీట్ బుక్స్. అలాగే ఐఐటి బుక్స్ అంటండి, ఐఐటి బుక్స్.
బుక్
అలాగే మన నీట్ బుక్స్ అంట. ఇప్పటి నుంచే ఉంది వీళ్ళకి, సెవెంత్ నుంచే. ఇదిగోండి ఆల్రెడీ ట్వెల్త్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది, అందుకోసమని అన్నీ రెడీ చేసేసుకుంటున్నాము.
ఇవి క్యాలెండర్స్ అన్నమాట.
వీడికి మొత్తం ఆ బుక్ రోల్స్ వేసేసి స్టిక్కర్ వేసేసి చేస్తే వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు ఇంకా.
ఇవి ఇంకా నీట్ ఐఐటి కూడా బుక్స్,
అందుకోసమని మా పాప చెప్తుంది ఏ ఏ సబ్జెక్టు ఏంటి అనేసి అన్నీ చెప్తూ వివరిస్తూ వాళ్ళ తమ్ముడికి చక్కగా
మ్యాథమెటిక్స్, బయాలజీ, నీట్, ఇవి నీట్ అండ్ ఐఐటి chemistry.
స్టిక్కర్స్ అలాగే బుక్ రోల్స్ వేసి ఇచ్చేసింది వాళ్ళ అక్క.
ఇవి టెక్స్ట్ బుక్స్.
ఇదిగోండి అన్నీ బుక్స్ అన్నీ సర్దుకుంటున్నారు ఇద్దరు కలిసి. ఇదిగోండి ఇంకా నోట్ బుక్స్ ఉన్నాయి. నోట్ బుక్స్ తీస్తున్నారు చూడండి. నోట్ బుక్స్ ఇవి వచ్చేసి థర్టీ, టోటల్ బుక్స్ వచ్చేసి థర్టీ ఎయిట్ బుక్స్ అండి. అప్పట్లో ఇన్ని బుక్స్ ఉండేవా అండి? కొన్ని బుక్స్ ఉండేవి అప్పట్లో. సెవెంత్ అంటే టెన్త్ చదివినంత వాల్యూ అనమాట. అప్పుడు సెవెంత్ చదివితే టెన్త్ చదివినట్టే అన్నట్టు ఉండేదండి. ఇప్పుడు అలా కాదు అసలు. ఇదిగోండి మా బాబు మాత్రం ఏది కూడా తేడా రావద్దండి బుక్స్లో కానీ పెన్సిల్స్ కానీ ఏది కూడా, మేడం ఏది చెప్పినా అది కంపల్సరీ కావాలి అంటాడు. అది ఒక్కటి మిస్ అయినా కూడా పెద్ద గోలే అండి ఇంకా మా ఇంట్లో.
ఇప్పుడు మా ఫ్రెండ్ మనకి క్రికెటర్స్
అలా ఉంటుందన్నమాట. ఇదిగోండి అన్నీ తీసుకున్నాము. స్టిక్కర్స్ కూడా తీసుకున్నాడు. ఇంకా బాయ్స్కి ఏమి ఏమి ఇష్టం ఉంటాయండి చెప్పండి మీరు?
అమ్మ ఒకసారి ఆఫ్ చేయాలి.
కార్స్, అలాగే చింగ్చాంగ్ బొమ్మలు, చింగ్చాంగ్ స్టిక్కర్స్, అలాగే క్రికెటర్స్ అండి. క్రికెటర్స్ మన ఇండియన్ క్రికెటర్స్.
స్టిక్కర్స్ తీసుకొచ్చారు, కార్లు స్టిక్కర్స్ ఇలా తీసుకొచ్చేసారనమాట. ఇవన్నీ ఇప్పుడు స్టిక్ చేసేసి చక్కగా వాడికి బుక్ రోల్స్ వేసి ఇచ్చేస్తాము. ఈ పని నాది కాదులేండి, వాళ్ళ డాడీ ఉన్న వాళ్ళ సిస్టర్ చూసుకుంటారు. ఇదిగోండి చూడండి, పౌచులు రెండు, చాక్మెరో pencils, erasers, pens, book rolls, books, text books and note books ఇవన్నీ ఇప్పుడు స్టార్ట్ చేయాలి వరకు అన్నట్టు. ఈరోజు మృగశిర కార్తె కదండి, అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు అండి. అలాగే హ్యాపీ సండే అండి. ఈరోజు సండే కదా, మా వారి ఇంట్లోనే ఉన్నారు. మా వారే చూసుకుంటారండి పిల్లలకి స్టడీ విషయంలో. ఏది కావాలన్నా ప్రతి ఇయర్ కూడా ఆయనే ఇట్లా చేసిస్తారు పిల్లలకి. బుక్ రోల్స్ కానీ స్టిక్కర్స్ కానీ ప్రతిదీ ఆయన చక్కగా నీట్గా ఓపికగా కూర్చొని చేసిస్తారు. నాకైతే ఆ విషయంలో హ్యాపీ అండి. నేనైతే కలగ చేసుకోను పిల్లలకి, మా వారే చూసుకుంటారు. వాళ్ళకి ఏది కావాలన్నా కూడా వాళ్ళ డాడీని అడుగుతారు, నన్ను ఏది అడగరండి. వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళ డాడీ తెచ్చి పెడతారు. అందుకోసమని ఆయనకే వదిలేస్తాను నేను. ఈరోజు మాత్రం మా పాప తనది లేదు కాబట్టి, తన ఇయర్ కాలేజ్ అండి, అందుకే తనది ఇయర్ స్కూల్ ఇబ్బంది లేదు కాబట్టి తను కూడా హెల్ప్ చేసింది. ఇదిగోండి ఇలా అయితే ప్రతి సంవత్సరం అయితే ఇద్దరికీ ఉంటాయి కాబట్టి తను కూడా తన బుక్స్కి తనే వేసుకుంటుంది. ఈసారి మాత్రం వాళ్ళ తమ్ముడికి కొన్ని బుక్స్కి తను వేసింది, కొన్ని మా వారు వేశారు. ఈరోజు సండే కాబట్టి ఇంట్లోనే ఉన్నారు, డ్యూటీ లేదు, అందుకోసం అనేసి ఈరోజు ఈ పని పెట్టేసుకున్నాము. ఇంకా డేస్ కూడా తొందరలో ఫోర్ డేస్లో స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా, అందుకోసం అనేసి ఇలాగ రెడీ చేస్తున్నాము. వాడికి ఇచ్చేస్తే మాకు ఒక గోల అండి. ఈ బుక్స్ తీసుకొచ్చామంటే ముందు స్టిక్కర్స్ వేయాలి, అలాగే బుక్ రోల్స్ వేయాలి, స్టిక్ ఇవన్నీ ముందు అయిపోవాలని గోల చేస్తారండి ఏ పిల్లలైనా, అంతే కదా. Thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.